శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈ యొక్క ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః, ఓం శ్రీ గురువే నమః, ఓం శ్రీమాత్రే నమః. ఈ బుద్ధిరేఖ గురించి చెప్పే విషయంలో బుద్ధిరేఖ మీద చెడు వ్యసనాలు ఉండకూడదు. చెడు వ్యసనాలు ఉంటే చెడు బుద్ధులు వస్తాయి, చెడు రోగాలు వస్తాయి. ఈ బుద్ధిరేఖ మీద దీపము ఉండింది అనుకోండి, చూడండి, ఈ దీపం అనేటువంటి సముద్ర దీపాలలాగా బుద్ధిరేఖ మీద కానీ దీపాలు అని ఉంటే అలాంటి వారికి తలనొప్పి ఎప్పుడు కూడా వస్తుంది, జలుబు వస్తుంటుంది, శారీరక శారీరక బాధలు ఎప్పుడూ ఉంటాయి, కాళ్ళ యందు తిమ్మిర్లు, చేతులు తిమ్మిర్లు అన్నీ రకరకాలుగా ఉంటాయి, ఎప్పుడు జలుబు ఉంటుంది, నాడీ వ్యాధి ఉంటుంది. కాబట్టి బుద్ధిరేఖ మీద ఈ యొక్క దీపచిహ్నం మంచిది కాదు. ఈ విధంగా దీపచిహ్నం అంటే ఇలా ఉంటుందండి, వాట్ల గింజలాగా ఎలా అయినా ఉండొచ్చు. ఈ దీపచిహ్నం అనేటువంటిది ఈ బుద్ధిరేఖ మీద మంచిది కాదు. అదేవిధంగా నల్లని సుక్కలు శనిస్థానం సమీపంలో ఉన్న ఈ బుద్ధిరేఖకి సమీపాన ఇలా బుద్ధిరేఖ ఉందయా, ఇది ఇది శనిస్థానం. ఈ శనిస్థానంకి ఎదురుగా కింది భాగం శనిస్థానము, శనిస్థానం కింద బుద్ధిరేఖ, బుద్ధిరేఖ మీద నల్లని శుక్లమైన ఎడల లేదు శనిస్థానం ఈ బుద్ధిరేఖకి ఎదురుగా శనిస్థానం చూడండి, ఎలా అయినా ఎలా అయినా వస్తే ఇలా వస్తే ఇది శనిస్థానం, ఇది ఇది ఈ భాగంలో ఉంటే గురుస్థానం కింద, శనిస్థానం కింద, ఈ కింద ఈ భాగంలో ఉంటే రవిస్థానం కింద, ఈ భాగంలో ఉంటే బుధస్థానం కింద. కాబట్టి నల్లని చుక్కలు అనేటువంటిది శనిస్థానానికి సమీపన బుద్ధిరేఖ దగ్గర ఉంటే గండ రోగాలు అంటే ఎప్పుడు గండాలు, నేత్ర రోగాలు ఉండును. అదేవిధంగా ఈ రేఖలు అనేటువంటి దొయ్యాడు కూడా ఉంది నల్లని చుక్కలు రవిస్థానం కింద సమీపన.
నేత్ర రోగాలు. అదేవిధంగా శుక్రస్థానం సమీపాన ఈ రేఖలు అనేటువంటి శుక్రస్థానం ఈ ఇద్దరు చూడండి, ఎలా రేఖ ఉంటే ఇటు గీసుకోవాలి. ఈ ఇక్కడ రేఖలు ఉన్నప్పుడు బుద్ధి స్థానాన్ని కూడా చూసుకోవాలి. ఈ సమీపాలు కానీ ఈ సమీపాన్ని ఇలా శుక్రస్థానం సమీపాన్ని కానీ, శుక్రస్థానం అంటే ఇది శుక్రస్థానం సమీపాన బుద్ధి స్థానానికి దగ్గరగా పైన లేకపోతే కింద నల్లని చుక్కలు ఉంటే చెవి రోగాలు ఉండును, చెవి రోగాలు. అదేవిధంగా బుద్ధి రేఖల లంక గుర్తులు, ఇతర దుష్ట చిహ్నాలు అంటే కత్తులు అలాంటివి ఉండడం వల్ల ఉద్రేక సమయంలో ఇతరుల ప్రాణాలు తీయుట, లేదు తాను ఇతరుల చేతుల ప్రాణాలు పోగొట్టుకుంటూ జరుగును. లంక అనేటువంటిది మంచిది కాదు. లంక అనేటువంటిది బుద్ధి స్థానం, బుధస్థానం బుద్ధి రేఖలో మంచిది కాదు. బుద్ధిరేఖలో బుద్ధిరేఖ అనేటువంటిది ఇది ఆయుష్ రేఖ, ఇది బుద్ధిరేఖ. చూడండి, బుద్ధిరేఖ నుండి ఈ చివరి నుండి ఈ చివరికి వచ్చేసింది. బుద్ధిరేఖ అనేటువంటి ఆ గురుస్థానం చివర అంటే గురుస్థానం ఇది, లేదా గురుస్థానం కింది పై నుండి కింది దిగువ వరకు ఎవరికైతే బుద్ధిస్థానం బుద్ధిరేఖ ఉంటుందో మంచి కార్యాలు చేయుట, తన బుద్ధిని శక్తిని పూర్తిగా వినియోగించి శక్తిని కార్యసిద్ధిని సాధించుట, ఉత్కృష్ట పూర్వ ఉత్కృష్టతో కూడినటువంటి పనుల్ని విజయవంతాన్ని నడుపుట బుద్ధిరేఖ బాగుంటాయి, విధంగా పొడుగ్గా ఉంటాయి. హృదయపూర్వకంగా తన బుద్ధి బలాన్ని ఉపయోగించి పనులు చేయుట, ఇలా బుద్ధిరేఖ పొడుగ్గా ఈ విధంగా పైనుంచి కింద వరకు ఉంటుందో వారు ఎవరిని ప్రేమించుతారో వారి ప్రేమ విష ప్రేమికుల విషయంలో ప్రాణాన్ని ఇచ్చుటకు కూడా వెనుదీరు. అదేవిధంగా ప్రతి విషయం నందు అమితమైనటువంటి సందేహంతో మాత్రం మెలుగుచుందరు. ఈ విధంగా బుద్ధి రేఖ ఉంటే ప్రతి విషయంలో ఇతరుల విషయంలో సందేహంతో ఉందరు. అదేవిధంగా ఏ పనైనా ఏ వ్యాపారమైనా ఒంటరిగా చేయాలనేటువంటి ఆలోచన ఉంటుంది. జాయింట్గా చేయడం ఇతరులు అంటే జాయింట్తో చేయడం మాత్రం కష్ట అనేక కష్ట నష్టములకి గురవును, చిక్కులు పాలగుదురు. అంటే ఏకాంతంగానే ఒంటరిగానే వ్యాపారం చేయాలి. అంటే బుద్ధిరేఖను బట్టి జాయింట్ వ్యాపారం మంచిదా కాదా అని కొంతవరకు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఇది హృదయరేఖ. ఈ బుద్ధిరేఖ, ఈ హృదయరేఖ, హృదయరేఖ ఇది బుద్ధిరేఖ హృదయరేఖ ఎవరికైతే కలిసిపోతాయో చూడండి, ఇది ఆయుష్ రేఖ, ఇది బుద్ధిరేఖ, ఇది హృదయరేఖ. హృదయరేఖ బుద్ధిరేఖ ఎవరికైతే కలిసిపోతాయో అలాంటి వారికి ఒక్కోసారి కలిసేసి అన్నీ ఒకే రకంగా ఉంటాయి. చూడండి చూడండి పాయిచుల హృదయరేఖ బుద్ధిరేఖ కలిసిపోయి పాయలు ఉన్నాను ఎట్లా ఉన్నాయి, ఎలా అయినా ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. ఈ రెండు రేఖలు కలిసి ఒకే రేఖగా ఎవరికైతే ఉంటుందో అలాంటి వారు బుద్ధిరేఖ కలిసిన సమయంలో బుద్ధిరేఖ ప్రారంభము స్థానమున ప్రాంతమున ఆ కాలంలో మనోబలం కంటే ప్రేమ బలము, సాహసము, ఉద్రేకము, మంచి మనసు ఉండును, మంచి లక్షణాలు ఉండును. అదేవిధంగా మంచి ఆలోచన, మంచి సూక్ష్మ బుద్ధి, మనోశక్తిని నిరూపించును. బుద్ధిరేఖ యందు గురుస్థానాని కింద బుద్ధిరేఖలో కత్తిరి స్థానం ఉన్న బుద్ధిరేఖ ఎందు గురుస్థానం దిగులు. ఇప్పుడు గురుస్థానంలో కత్తిరి ఉంటే అనుకూల దాంపత్యం అని చెప్పాం. అలా కాకుండా బుద్ధి గురుస్థానం కింద బుద్ధి రేఖలో కత్తిర, బుద్ధి రేఖలో బుద్ధి రేఖలో కత్తిర గురుస్థానం కింద, అది గుర్తుపెట్టుకోవాలి. చూడండి, గురుస్థానం కింద బుద్ధి రేఖలు ఒక కత్తిరి గుర్తు ఎడల అలాంటి వారు అలాంటి వారికి అధికార ప్రవర్తనకు శక్తియుక్తులచే ఇతరుల వల్ల ఆపదలు కొని తెచ్చుకుందరు, ఇతరుల వల్ల ఆపదలు కొని తెచ్చుకుందరు.
అధికార ప్రవర్తన అనేటువంటిది సక్రమంగా ఉన్నప్పటికీ ఈ విధంగా బుద్ధిరేఖ పైన గురుస్థానం కింద కత్తిరుంటే ఇతరుల ద్వారా దెబ్బలు తగులును. అదేవిధంగా చిన్న స్థానం దిగులో కత్తిరి ఉన్న ఇది బుద్ధిరేఖ. ఇది చూడు, గురుస్థానం కింద ఉంటే అధికారికంగా దెబ్బలు వచ్చును. అదే బుద్ధిరేఖ మీద శని స్థానం కింద కత్తిరి ఉంటే, శని స్థానం కింద బుద్ధిరేఖ మీద కత్తిరి ఉంటే అలాంటి వారికి కత్తిరి సింహమున గనులు ఎందు పనిచేస్తున్నప్పుడు, గనుల నుండి పనిచేస్తున్నప్పుడు ఎత్తు నుండి జారిపడడం వల్ల లేదా పేలుడు వల్ల ప్రమాదం కలుగును. ఈ విధంగా శని స్థానం కింద బుద్ధిరేఖ పైన కత్తిరుంటే గనుల్లో పనిచేస్తున్నప్పుడు పేలుడు వల్ల కానీ పైనుండి కింద పడడం కానీ ప్రమాదాలు కొని తెచ్చుకోరు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.